హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనం పాలకూర మెంతికూరతోటి ఫ్రైని ఎలా చేసుకోవాలో చూద్దామా. ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకొని ఒక బాండి పెట్టుకొని దానిలోకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని కొంచెం శనగపప్పు, మినప్పప్పుని, అలాగే కొంచెం జీలకర్రని, రెండు ఎండుమిర్చిని మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుందాము. ఆ తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని మరో త్రీ మినిట్స్ అయితే మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకుందాము. ఆ తర్వాత కట్ చేసిన మెంతి ఆకును వేసుకొని ఒక త్రీ మినిట్స్ అయితే ఉడికించుకుందాము. ఆ తర్వాత మనం కట్ చేసుకున్న పాల ఆకును కూడా వేసుకొనేసి దానికి కొంచెం ఉప్పుని, పసుపుని యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే మంటను లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకుందాము. ఇందులో నీరు మొత్తం ఇనికే ముందే కొంచెం కారాన్ని, ఫైనల్లీ అయితే కొంచెం కొబ్బరి వెల్లుల్లి కారాన్ని యాడ్ చేసుకొని ఒక టూ మినిట్స్ అయితే ఫ్రై చేసుకుందాం. ఇంతే అండి, మన ఫ్రై అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. వీడియో నచ్చితే please like, share and subscribe to our channel. Bye.